పార్టీ అభ్యర్థిగా కళ్యాణదుర్గానికి శ్రీయుతులు తలారి రంగయ్య గారే మా క్యాండిడేట్ అని అధికారికంగా ప్రకటించినప్పటికీ మీకందరికీ ముఖ్యంగా మీ ద్వారా మా యొక్క ఈ కళ్యాణదుర్గ ప్రజలకి, అలాగే డైరెక్ట్గా మా పార్టీ కార్యకర్తలు, నాయకులు ఎవరైతే ఉన్నారో, ముఖ్యమైన నాయకులు వివిధ హోదాల్లో కానీ పార్టీలో కానీ ప్రభుత్వంలో కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ డైరెక్ట్గానే రేపు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు రీజనల్ కోఆర్డినేటర్గా పార్టీ తరఫున ఉన్నారు. అలాగే అధికారికంగా ఈ జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ ఈ యొక్క ప్రభుత్వం జగన్ గారి ప్రభుత్వంలో ఆ రెండు పదవులతో ఉన్నారు కాబట్టి రేపు అతను వచ్చి పరిచయం మీలాంటి ఇలాంటి పనికిమాలని వాళ్ళు, ఎందుకంటే ఒక ఓడోడికి ఒక ఆనందం, వాళ్ళకి ఈ తెలుగుదేశం పార్టీకి సునకానందం, ఈ రకరకాల నా తెల్లారి నాకు ఫోన్ చేశారు. ఈ మా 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 పార్టీలో ఒక హోదాలో ఉన్న వ్యక్తి పేరు చెప్పడం వేస్ట్, ఒక మంచి మంచి అతనే, ఈ పార్టీ సిన్సియర్ కార్యకర్త, నాయకుడు, సర్పంచ్గా ఉన్నాడు. అతనే నాకు ఫోన్ చేశాడు ఒక 1 అవర్ బ్యాక్, ఏంటంటే చెప్పుకుంటున్నారని. ఇటువంటి పనికి మాలని చేష్టలన్నీ చేస్తుంటారు. ఆయన రీజనల్ కోఆర్డినేటర్గా దాదాపు 52 నుండి మళ్ళీ 56 నియోజకవర్గాలకు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఇన్ఛార్జ్. 56 నియోజకవర్గాలకి టైం లేదు. అందుకని రేపు 10 గంటలకి రాయదుర్గం వస్తున్నాడు, 12:30కి ఇక్కడికి వస్తున్నాడు. ఆ తర్వాత మళ్ళీ 3:30కి తాడిపత్రి పెట్టుకున్నాం. టైం లేక ఈ లోపలనే వీళ్ళు మొదలు పెట్టేశారు. తలారి రంగయ్య గారిని ఎందుకు మారుస్తారు? ఒక పక్క పార్లమెంటు మెంబర్గా ఉండేవాడిని, పార్లమెంట్ మెంబర్ అంటే మీకు తెలుసు, నేను మీకు చెప్తే అసలు 7 నియోజకవర్గాల హెడ్. ఆయన ముందే జిల్లాకు ఉన్నాడు, ఎన్టీఆర్ 14 కాన్స్టిట్యున్సీకు జిల్లా అధికారిగా పనిచేసినాడు. అట్లా వాడిని కుదించి 7 నియోజకవర్గాలు కుదించి ఇప్పుడు ఒక నియోజకవర్గాన్ని చేసాం. మళ్ళీ ఏంది మార్చేది ఏంది? రకరకాలు ఏదో ఒకటి గ్లోబల్ అవన్నీ లేనే లేదని చెప్పటానికే,
గ్లోబల్ ప్రచారంలో అంతా ఊరికంతా ఎల్లో మీడియా దుష్ప్రచారంలే, మా పార్టీలో ఇబ్బందులు తీసుకొచ్చేది
ఒక నిమిషం, అది లేదని చెప్పటానికే రేపు పెద్దిరెడ్డి రామచంద్ర గారు వస్తుండేది, ఇంక వేరే ఏం కాదు.
అంతే అంతే అంతే.
రెండు కారణాలు రేపు పెద్దిరెడ్డి రామచంద్ర గారు మా అభ్యర్థి 100కి 100 రూపాయలు శ్రీయుతులు తలారి రంగయ్య గారు అని చెప్పడానికి ఒకటి. రెండోది, మేము ఊహించిన దానికన్నా వేలాది మంది ఎక్కువ. మేము ఒక టార్గెట్ అనుకున్నాం, ఈ కాన్స్టిట్యున్సీకి ఇంత టార్గెట్ పెట్టాం మన కళ్యాణ దుర్గానికి, దానికి మించి ఇక్కడి నుంచి రావటం జరిగింది. వాళ్ళకందరికీ కూడా డైరెక్ట్గా ఫోన్లో కాకుండా డైరెక్ట్గా వచ్చి పెద్దిరెడ్డి రామచంద్ర గారు ఇక్కడున్న మా నాయకులకి, ఎవరైతే మండల నాయకులు ఉన్నారో, స్థానిక నాయకులు ఉన్నారో, ఈ కార్పొరేట్.